ఓం గణేశ శారదా గురుభ్యో నమః. లోకంలో ఏమంటే ప్రతివాడు కూడా ధనం సంపాదించాలనే కదండి. ఇప్పుడు కష్టపడి చదువుకుండేటప్పుడు కూడా ఒరేయ్ నువ్వు బాగా కష్టపడరా, మంచి ఉద్యోగం వస్తుంది, రేపు పొద్దున సుఖంగా కార్లు కొనుక్కొని పెళ్ళిళ్ళు చేసుకొని సుఖంగా ఉండొచ్చు అని చెబుతుంటారు పిల్లలకు కూడా. వాడు కూడా అవును నిజమే అనుకుంటుంటాడు. అంటే చదవటం దేనికి? ఒకడెవడో ఒక సరదాగా మీకు ఒక ఖర్చు ఇది చెబుతానండి. వాడు అన్నట్టు ఒరే బాగా చదవరా అన్నట్ట. దేనికండి అన్నట్ట. మంచి నీకు ఉద్యోగం వస్తున్నాడా, దేనికండి అంటే అప్పుడు ఉద్యోగం వస్తే పెళ్ళి అవుతుందండి అన్నట్ట. అది దేనికండి అన్నట్ట. నీకు సుఖంగా కావాల్సినవన్నీ నువ్వు కొనుక్కొని తిని ఖర్చు పెట్టుకోవచ్చురా అని చెప్పాట. అంటే వాడన్నట అదంతా ఎందుకు, ఇప్పుడు మీరు రోజు నాకు డబ్బులు ఇస్తున్నారు కదా, నాకు సంతోషంగా కావాల్సినటువంటి కార్యక్రమాలన్నిటికీ ఎక్కడికి వెళ్ళాలన్నా మీరు నాకు డబ్బులు, ఆ డబ్బులు ఇప్పుడు మీరు ఇస్తుంటే నేను ఇంకా కష్టపడతాను దేనికి అడిగట్టు కుర్రాడు. అలా పిల్లల్ని గారాబం చేసి 25-30 ఏళ్ళు వచ్చినాయి డబ్బులు వాడు అడిగినప్పుడల్లా ఇస్తే వాళ్ళు చెడగొట్టిన తల్లిదండ్రులు కూడా ఉన్నారండి. దాంట్లో ఏం అనుమానం ఏం లేదు. వాడు అలవాటు పడిపోయి ఇంక వాడు ఏ ఉద్యోగం సరిగ్గా చేయడు, ఏ పెళ్ళికి కూడా, పెళ్ళికి అసలు వాడు ఎవడొస్తాడు ఇట్లా సరైన ఉద్యోగం లేని వాడికి. ఇవన్నీ రకరకాల ఇబ్బందులు ఉన్నాయండి. ఏది దీనివలన. అందువలన ఏంటంటే ధన సంపాదన అనేది ముఖ్యమండి. ధనం కూడా అంటే ఏదో మొక్కుబడిగా 10 రూపాయలు తెచ్చుకుంటే అది ధన సంపాదన కాదు. సరైన ధన సంపాదన కనుక మనం చేయాలంటే ఏం చేయాలి? కష్టపడి చదువుకోవాలి, మంచి ఉద్యోగంలోకి వెళ్ళాలి, చేయాలి. బాగానే ఉంది. మరి ధనం సంపాదించిన తర్వాత ఏం చేయటం? సుఖపడటానికే కదా ధనం అని మనం అనుకుంటున్నాం. కానీ ఇక్కడ ఒక సంస్కృతంలో ఒక శ్లోకం కూడా కాదు, ఒక వచనం లాంటిదండి. దీన్ని ప్రతి వాళ్ళు ఎప్పుడు చదువుతారంటేనండి, మహర్షులకి, పెద్దవాళ్ళకి, పీఠాధిపతులకు మనం నమస్కారం చేసేటప్పుడు ఇది చదివి నమస్కారం చేస్తారండి. ఏమిటంటే అదేనండి, నా కర్మణ నా ప్రజయా నా ధనేన త్యాగేనైకే అమృతత్వ మానసు అని అప్పుడు వాళ్ళ పాదాలకు నమస్కారం చేస్తారు. దాని అర్థం వివరిస్తే, ఇప్పుడు డబ్బు అనేది మనం సుఖపడటానికా లేకపోతే త్యాగం చేయటానికి, ఇదో ప్రశ్న. రెండు వ్యతిరేకం. డబ్బు సంపాదించారు దాచుకోవటానికి, అంతేగాని అడిగిన ప్రతివాడికి ఇచ్చేయటానికి ఆ డబ్బు ఏది త్యాగం కోసమా లేకపోతే ధన సంపాదన దాచుకోవటం కోసమా అంటే దీనికి సమాధానం ఇక్కడ మనకు పెద్దవాళ్ళు కొంచెం జాగ్రత్తగా చర్చించుకుంటే మనకు సమాధానం దొరుకుతుందండి. ఏమన్నారు వాళ్ళు? అమృతత్వ మానసు, ఇది ఈ లైన్లో ఉన్న విషయం చెబుతున్నారండి. మీకు ఆ నమస్కారం చేసేటప్పుడు ఏది గొప్పదే అని చెబుతున్నాడు. అమృతత్వం అంటే ఏంటనమాట? చావు పుట్టుకలు లేనటువంటి పరమేశ్వరుని యొక్క సాన్నిధ్యాన్ని పొందటం ఏదుందో దాన్ని అమృతత్వం అంటారండి. దాన్నే మనం ఒక పాటలో మోక్షం అని కూడా అంటాం. ఈ అమృతత్వాన్ని మనం బతుకుండగా కూడా పొందొచ్చు ఈ సంతోషాన్ని. ఆ అమృతత్వ స్థితిని మనం పొందాలన్నట్లయితే ఏం చేయాలంటేనండి దాంట్లో చెప్తున్నాడు, నా ధనేనా, ధనం వలన అమృతత్వ స్థితి రాదు. ఏమంటే దేని వలన వస్తుందంటే మీకు త్యాగం వలన మాత్రమే వస్తుంది అని దాంట్లో చెప్పడం జరిగిందండి. త్యాగం అంటే ఏంటన్నమాట, ఉన్నది ఎదుటి వాళ్ళకి ఇచ్చేటువంటి ఏంటంటే అదే దాంట్లో ఇంకా మొదట ఇంకా 2-3 చెప్పారండి. నా కర్మణ, పనులు చేస్తాం కర్మయోగంలో, దానివల్ల కూడా మనకు మోక్షం వస్తుంది. కర్మయోగం కూడా మరి కర్మయోగంలోంచే జ్ఞానం, జ్ఞానంలోంచే వైరాగ్యం. అందుకని కర్మయోగం ప్రారంభ స్థితే కానీ ఒక్క కర్మయోగం వలన మాత్రమే మోక్షం రాదు. ఇది మొదటి స్థితి. నా ప్రజయ, కొంతమంది ఏమంటారంటే నాయన సంతానం కలిగితే మంచిదిరా, దానివలన నీకు స్వర్గం వస్తుంది అని చెప్పేసి నిన్ను పున్నామ నరకం నుంచి కాపాడుతాడు పుత్రుడని కూడా మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి కానీ ఇక్కడ అంటున్నాడు నీకు కర్మల వలన నీకు పుణ్యం రాదు, నీకు స్వర్గం రాదు. సంతానం, ప్రజ అంటే అక్కడ సంతానం అంటే సంస్కృతంలో. నా ప్రజయ నా ధనేనా, ధనాన్ని కూడా సంపాదించి నువ్వేదో దాచిపెట్టుకొని బిల్డింగులు కట్టచ్చు, అందరూ నీకు నమస్కారం చేయొచ్చు, అందరూ నేను గొప్పవాడు అనొచ్చు, సుఖపడవచ్చు ఈ లోకంలో, కానీ నీకు మోక్షం రాదు. నా ధనైనా దేనివల్ల వస్తుందట? త్యాగే నీకే. త్యాగం అండి, త్యాగం అంటే ఒక కష్టాల్లో ఉన్నవాడు ఇచ్చాడు, ఎంతైనా అవసరం వస్తే వాడికి మనం ఖర్చు పెట్టి వాడిని ఆదుకోవాలి. ఓ పేద విద్యార్థి ఉన్నాడు, వాడికి డబ్బు పరీక్ష ఫీజు కట్టకపోతే ఆ పరీక్షకి వెళ్ళలేని, రేపే పరీక్ష ఆఖరి రోజు. అటువంటిప్పుడు అది త్యాగం అంటేనండి. ఏదో 10 రూపాయలు ఇచ్చి పేపర్లో లేకపోతే గోడ మీద రాస్తుంటారు గుళ్ళల్లో, 5,000 ఇచ్చాను, 2,000 ఇచ్చాను అని. అది ఎలా ఏదో ప్రకటనలో పబ్లిసిటీ చేసే త్యాగం కాదండి. పూర్వం కొంతమంది అండి ఈ సూర్యవంశరాజులు వాళ్ళు చెప్తాడు, రఘుమహారాజు వీళ్ళందరూ విశ్వజిత్ యాగం చేసేవాళ్ళటండి. అంటే ఏంటంటే ప్రజల ఆదాయం అది ముట్టుకునేవాళ్ళు కాదండి. వాళ్ళు సంపాదించిన డబ్బు అంతా అక్కడ పెట్టేసేసి ఒక 2 ఏళ్లకో 3 ఏళ్లకో యజ్ఞం చేసేవాళ్ళట. మట్టి పాత్రలతో పెట్టుకొని భార్య కూడా తన పట్టుబట్టలు బంగారు వస్తువులు అన్నీ తెచ్చి ఆ బయట అరుగు మీద పెట్టేవాళ్ళు. రాజుగారు తను ఆ బట్టలన్నీ తెచ్చి అక్కడ పెట్టి ప్రజల్ని పిలిచి ఒక్కొక్కళ్ళని మీకు ఎవడేది కావాలో అది పట్టుకుపోమనేవాళ్ళు అండి. బాగుంది కదా ఇది. ఇది ఆ రాజులు అండి ఎంత సంపాదించారో ధనాన్ని అంత తృణప్రాయంగా త్యాగం చేశారు. అది మన భారతీయ సంస్కృతి అండి. దాన్ని మనం గుర్తించాలి. అందువల్ల ఏంటి, అటువంటి యజ్ఞాలు చేసి మళ్ళీ ఆ కుండలతో బట్టి మళ్ళీ అక్కడి నుంచి ఈయన రాజుగారి పరిపాలన చేయడు, ఈయనకు కొంత జీతం ఉంటుంది మంత్రులాగానే, ఆ జీతంతో మళ్ళీ సంపాదించుకొని మళ్ళీ కొన్నాళ్ళకి అదంతా కూడా మళ్ళీ పేదవాళ్ళకు దాన ధర్మాలు చేసేవాళ్ళు. రామచంద్రమూర్తి అరణ్యవాసానికి వెళ్ళేటప్పుడు ఆయన తను అన్నీ ఇచ్చేమన్నాడు. తన సీతను కూడా వాళ్ళని కూడా చెప్పాడు, ఎందుకు మనకి ఇవన్నీ ఏం చేస్తాను, నారచీరలు కట్టుకుని వెళ్ళేవాళ్ళు కానీ పేదవాళ్ళందరినీ పిలిచి వాళ్ళందరికీ తన వస్తువులన్నీ దాన ధర్మాలు చేశాడు. త్యాగము. అందుకనే ఇక్కడ ఈ లైన్లో ఈ శ్లోకంలో ఏం చెబుతున్నారు, త్యాగేన ఏకే, ఒక్క త్యాగం వల్లే నీకు అమృతత్వ స్థితి వస్తుంది నాయనా అని చెప్పాటండి. అదే కాదండి, ఉన్న వస్తువు తినేటప్పుడు ఒక రంతిదేవుడు, ఏమయ్యా నాకు ఆకలేస్తుంది, అన్నము లేదు కొన్ని మధురాంబువులు ఉన్నవి త్రావుమన్నా అన్నాడు వాడు రంతిదేవుడు. తన ఆకలేస్తుంటే, తన దాహం వేస్తుంటే తను మానేసేది, ఇది త్యాగం అంటే. అంత చేయలేకపోయినా కొంచెం మనం ఉంచుకొని మనలో కొంత అవతల వాడికి పెట్టినా అది త్యాగమే. ఇటువంటి త్యాగాన్ని ఇది మన భారతీయ సంస్కృతి అని చెప్తూ ధన సంపాదనే కాదు, ధన సంపాదనతో పాటు దాన్ని త్యాగం చేయటం కూడా మనం అలవర్చుకోవాలని మనవి చేస్తూ స్వస్తి.